హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Vijayalakshmi Malluri. ఇదిగోండి, ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా, అంటే ఉదయం ఆరు అయింది కదండి, ఇప్పుడు సాయంత్రం ఆరున్నర ఏడు గంటల దాకా నేనేమేం పనులు చేశాను, అలాగే ఏ నేను టిఫిన్ ఏం చేశాను, అలాగే ఈ రోజంతా నాకు ఎలా గడిచింది అనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. చూసి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే నేనే నేను అంటే మొక్కలకు కూడా కొంచెం బలం మందు వేసానండి ఈరోజు. అది ఎలా వేసాను అనేది అక్కడ ఆ బిట్టు వరకు మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, అది కూడా చూపిస్తున్నాను అనమాట. నేనేం మందు వాడతాను మొక్కలకి, అలాగే పువ్వులు గుత్తులు గుత్తులు కాయటానికి కారణం ఏంటి అనేది కూడా చూపిస్తున్నాను అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఇదిగోండి, ఇప్పుడిప్పుడే తెల్లారుతుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కూడా మాత్రం మర్చిపోవద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నాకు నా ఛానల్లోకి వచ్చి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలా బాగా ఆదరిస్తున్నారు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. మంచి మంచి కామెంట్స్ కూడా పెడుతున్నారు. Thank you అండి, thank you so much మీ అందరికీను. మీరిచ్చే మోటివేషన్గానే నేను ముందుకు వెళ్తున్నాను అనమాట. ఇంక ఇదిగోండి, ఇంకా కొంచెంగా ఇల్లంతా చూపిస్తున్నానండి ఉదయాన్నే ఎలా ఉంటుంది చీకటితో. ఇంకా ఆరు పది నిమిషాలు అయింది కానీ ఇంకా తెల్లారలేదండి. ఇక ఇదిగోండి, ఇక లేవగానే ముందు పప్పు నానబోసాను తెల్లారి. ఇక మన పనులు ఉంటాయి కదండి, పై పనులన్నీ ఉంటాయి కదా, ఇల్లు ఇల్లు చిమ్ముకోవటం, వాకిలు చిమ్ముకోవటం, ముగ్గు వేసుకోవటం, ఇంకా అంట్లన్నీ బయట వేసుకోవటం, అన్ని పనులు ఉంటాయి కదండి. ఇంకా అవన్నీ అయ్యే లోపల ఇవి నానిపోతాయి అన్నమాట. ఇక ఇదిగోండి, నైట్ ఏమో బాదం పప్పు నానబెట్టాను. రోజు ఒక నాలుగు పప్పులు నానబెడతా ఉంటానండి. ఇక మా వారికి ఒక నాలుగు, నేను ఒక నాలుగు తింటానండి. ఎక్కువ కూడా తినకూడదండి బాదం పప్పు, ఎందుకంటే కాళ్ళు పట్టేస్తాయండి, ఎందుకనో ఏమో, అందుకని ఎక్కువ తినకూడదు అంటారు. అలాగే నేను ట్రై చేశాను కూడా, అంటే ఎక్కువ తింటే ఏమైద్ది అనేది కూడా ట్రై చేశాను. నిజంగా పిక్కలు పట్టుకుపోయినాయండి కాళ్ళు. అందుకని మీరు కూడా ఎక్కువ తినకండి, మీడియంగా రోజుకి ఒక ఐదు పప్పులు మాత్రమే తినాలి. అంతవరకు తింటే మాత్రం ఇంకా ఏ ఇబ్బంది లేదు. అలాగే మితిమించి తిన్నాం అనుకోండి కాళ్ళు పట్టేసినాయి అనమాట నాకు. అందుకని మీరు కూడా అలా చేయకండి, మీడియంగా ఒక ఐదు పప్పులు మాత్రమే, మనిషికి ఒక ఐదు పప్పులు అంతే. ఇదిగోండి, ఇంక ఇటువైపు వినాయకుడు, అటువైపు ఆంజనేయ స్వామి, ఇటువైపు తులసిమ్మ, అటువైపు తులసిమ్మ పెట్టాను. అసలు ఈరోజు ముగ్గు నాకు చాలా బాగా నచ్చిందండి. ఎలా ఉందండి? బాగుందా? మీకు నచ్చిందా? తప్పకుండా కామెంట్ చేయండి. ఎవరో కామెంట్ పెట్టారండి, కాలువ మీద తులసి మొక్కలు పెట్టారు కదా, అలా పెట్టకూడదు కదా, మనం పూజించుకునే మొక్కలు కదా అన్నట్టుగా పెట్టారండి. అవునండి, నిజమే. కానీ మనకి ఇంట్లోకి ఏ నెగిటివ్ ఎనర్జీ రాకుండా ముందు ఆకట్టేది ఒక్క తులసి మొక్కేనండి. అందుకని నేను శాంతం కాలువ మీద పెట్టలేదు కదండి. మనం ఏంటంటే అంటే నేను నెగిటివ్ పరంగా కూడా చాలా ఎదుర్కొన్నానండి. నేను గత పది సంవత్సరాల క్రితమే నేను నెగిటివ్ పరంగా ఎదుర్కొన్నాను. ఇక అందువల్లనే నేను అలా పెట్టుకుంటానికి కూడా కారణం. మీరు మంచి మాట చెప్పారు, thank you అండి, thank you so much. నాకు తెలియని విషయం చెప్పారు కదా, thank you అండి, మంచి కామెంట్ పెట్టారు. ఇంక ఇదిగోండి, ఎప్పటికప్పుడు ఆ కామెంట్కి రిప్లై ఇద్దాం అనుకుంటున్నాను, అలాగే మర్చిపోతున్నాను అనమాట. మనము ఆ తులసి మొక్కలు ఉన్నంత వరకు మనకి ఏ నెగిటివ్ అనేది అనేది రాదండి, ఖచ్చితంగా నేను చెప్తున్నాను అనమాట. నాకు పూర్తి నమ్మకం అనమాట, అందుకనే నేను అలా పెట్టుకుంటాను. ఇక ఇదిగోండి, ఇక పప్పు పోసా కదా, నానిపోయినాయి. కొంచెం అంత అల్లమను ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. అయితే ఈరోజు గారెలు టిఫిన్ కింద గారెలు వేసానండి. టిఫిన్ కింద గారెలు పప్పుల చట్నీ వేసాను అనమాట. మసాలా గారె అనమాట. ఇంక నా స్టైల్లో నేను వేసుకుంటున్న మసాలా గారండి. దాంట్లోకి అల్లము పచ్చిమిరపకాయలు వేసి మిక్సీ పట్టుకుంటున్నాను. గ్రైండర్లో వేసుకోవచ్చు కానండి, ఎన్ని అండి, ఒక చిన్న ఎన్ని నాలుగు గుప్పిళ్ళే కదా, అందుకని మిక్సీలో వేసేస్తున్నాను అనమాట. గ్రైండర్లో ఏంటంటే ఒక అరసోడు పప్పు అయినా పోస్తే కాస్త బాగా తిరిగిద్ది కదా గ్రైండరు, అందుకని ఇంకా కాసిన పోతే మాత్రం మిక్సీలో వేసేసుకుంటాను. ఇంకా అలాగే మిక్సీ పట్టేసాను. ఇంక ఇదిగోండి ఒక కరివేపాకను, కొత్తిమీర లేదండి, కొత్తిమీర లేక లేదులే, కరివేపాకు ఉంది కదా అంతవరకు వేసుకుందామని కోసి అన్నీ రెడీగా పెట్టుకున్నాను అనమాట. అల్లం పచ్చిమిరపకాయ మిక్సీలో వేసేసుకున్నా కదండి. ఇంకా ఉల్లిపాయ ఒకటి కోసుకున్నాను, అలాగే కొంచెంగా కరివేపాకు కోసుకున్నాను. మసాలా గారె భలే ఉంటుందండి, ఎంత బాగుంటుందో. మా వారికి వేడి వేడిగా వేసిస్తే కమ్మగా తింటారనమాట. చెప్పా కదండి, మనం ఏదైనా కానీ బయట ఫుడ్ కన్నా కొంచెం శ్రమనే కానీ మనం ఇంట్లో చేసుకొని తింటేనే మనకి హెల్త్కి హెల్త్ హుషారుగా ఉంటాము. ఇలా తింటుంటేనే మనకు ఓపికలు ఉండలేదండి వాస్తవంగా చెప్పాలంటే. ఇంకా బయట ఫుడ్ తింటే ఇంకేం ఉంటుందండి, తింటాము కానీ ఎప్పుడో ఒకసారి అనమాట. ఎక్కువ ఇంట్లోనే చేస్తానండి. ఫస్ట్ నుంచి ఇదే అలవాటు, కట్టెల పొయ్యి మీదైనా పుట్ట పొయ్యి మీదైనా ఇదే అలవాటు అండి నాకు. ఇక అలాగే చేసుకుంటాను. మా మా పాపలిద్దరు పెళ్ళిళ్ళు కాకతాలకు కూడాను ఇంట్లోనేనండి ఏదైనా కానీ. ఇంకా నయం, నాకంటే కొంచెం వంటలు ఇరవై సంవత్సరాలు దూరం అయ్యి నేను ఇంకా చాలా వంటలు మర్చిపోయాను నేను వాస్తవంగా. మా అమ్మాయిలు ఉన్నప్పుడైతే ఇద్దరు పాపలు ఉన్నప్పుడు వంటలు అన్నీ నేర్పించేసా కదండి. ఇక వాళ్ళు నేర్చుకుని కొన్ని, నేను నేర్పిన కొన్ని చక్కగా వంటలన్నీ చక్కగా చేసేవాళ్ళు మా అమ్మాయిలు ఇద్దరు. అలాగే చేసుకుంటా పెట్టేవాళ్ళు. నేనేమో మగ్గాలు నేసేదాన్ని కదా, ఇక ఆ మగ్గాలు నేసుకుంటా ఉండేదాన్ని అనమాట. ఇంక వాళ్ళే వంటలు చేసి పెట్టే పెడతా ఉండేవాళ్ళు. ఇంక వాళ్ళైతే ఇక రకరకాలు ఉండేవాళ్ళు అనమాట. ఏందేందో పేర్లు చదువుతారండి, నాకు ఆ పేర్లు చదవటం కూడా రాదు. ఏందో బర్గర్ అంట, అది అలా అలాంటివన్నీ చేస్తారనమాట ఇంట్లోనే. వాళ్ళ నాన్నగారు ఏది అడిగితే అది తీసుకొచ్చిస్తారండి. పిల్లలంటే పంచి ప్రాణాలండి ఆయనకి. ఇక వాళ్ళు ఏది అడిగితే ఇక అది తెచ్చివ్వటమే తరువాయి. ఏదన్నా కావాలనుకోండి, మా మా అమ్మాయి మా చిన్నమ్మాయి అడిగితేనేమో తీసుకొస్తారు వాస్తవంగా మా వారు. ఏదైనా వాళ్ళు తినాలి ఐస్ క్రీమ్ అంటే అలా ఏమైనా తినాలనుకోండి, ఎగ్గు పప్పు అంటే అలా తినాలనుకోండి ఎక్కడికన్నా బయటికి వెళ్ళి, మా అమ్మాయి మా పెద్దమ్మాయి నేను మా చిన్నమ్మాయికి చెబుతాం. మా చిన్నమ్మాయికి చెబితే మా చిన్నమ్మాయి వెళ్ళి, నాన్న ఈరోజు ఇలా ఇలా అనుకున్నాం నాన్న, ఏంది మరి వెళ్దామా వద్దా, తీసుకొచ్చుకుందామా, ఇంటికి తెచ్చుకుందామా లేకపోతే మనం వెళ్దామా బయటికి, అలా అలా అడిగితే మా వారు ఇక కాదనరండి అసలు. ఏదన్నా అడగాలంటే మా చిన్నమ్మాయికి చెబుతాం అనమాట, లేదా మా పెద్దమ్మాయి అట్ట వంతులు పడి చెబితే మా వారు అలా తీసుకొచ్చి ఇచ్చేవారు అనమాట. తీసుకురావటమో లేకపోతే పిల్లల్ని బజార్కి తీసుకెళ్ళటము. మా ఊళ్ళో రత్నా బేకరీ అని ఉందండి. రత్నా బేకరీలో అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసిస్తారండి. ఎప్పుడెప్పుడో ఫుడ్ ఉంటాం అలా ఉండదు అనమాట. రత్నా బేకరీ అని మంచి ఫేమస్ అనమాట చిలకలూరిపేటలో. ఇక అక్కడికి తీసుకెళ్తారనమాట పిల్లల్ని ఎప్పుడన్నా. అంటే మా వారు వృత్తిరీత్యా బెంగళూరు అట్టా వెళ్ళి వృత్తిరీత్యా చేసి వచ్చేవారు మా చిన్నపిల్లలప్పుడు. అలా వచ్చినప్పుడు మాత్రం అలా బయటికి తీసుకెళ్ళేవాళ్ళు అనమాట. బయటికి ఏది కావాలంటే అది వాళ్ళకి నచ్చిన ఇప్పించటం. అలా దగ్గర ఉంటారు కదండి, వెళ్ళారంటే ఒక పది రోజుల దాకా వచ్చేవారు కాదనమాట. అలా దగ్గర ఉండరు కదండి, ఇంక అందుకని ఇక వచ్చినప్పుడు అడిగేవాళ్ళు. అడిగినప్పుడు ఖచ్చితంగా తీసుకెళ్ళేవారు అనమాట మా వారి పిల్లల్ని. పిల్లల్ని ప్రాణానికి ఒక ఎత్తుగా పెంచుకుంటున్నాం కదండి మనం. వాళ్ళు దాటెళ్ళిపోయిన తర్వాత ఆ బాధ ఏందనేది మనకు అర్థమైంది అనమాట. ఇంక ఇదిగోండి నేను మాటలో పడి ఇంకా ఇదంతా అయిపోయింది. ఇక గారెలు కూడా వేసేసాను. ఇంకా చట్ పప్పుల చట్నీ చేశానండి. అది వేసేదంటూ నేనేం తీయలేదు, మనకు తెలుసు కదండి. ఏదైనా పప్పుల చట్నీ బాగుంటుందండి ప్రతి దాంట్లోకి. ఈరోజు శనక్కాయ పప్పులు శనగపప్పు పప్పుల చట్నీ అనమాట. మొన్న శనక్కాయ పప్పుల చట్నీ చేశా కదండి, ఓన్లీ శనక్కాయ పప్పుల చట్నీ అనమాట మొన్న చేసింది. ఇక చేసి ఇక తాలింపు పెట్టి మా వారికి పెట్టించాను, తింటున్నారు. సూపర్గా ఉండే అంటండి చెప్పారు చూసారా. నిజంగా చాలా బాగున్నాయండి మసాలా గారి, సూపర్ అంటే సూపరు. అల్లం వేసుకుంటే ఏంటంటే అండి మనకి గ్యాస్ ఫామ్ అవుతుంది అనమాట. ఉట్టి తిన్నాం అనుకోండి ఓన్లీ గ్యాస్ వచ్చేసిద్ది, ఎందుకంటే బలమైన వస్తువు కదండి మినపగారి, అందువలన గ్యాస్ ఫామ్ అయిద్ది అనమాట. అందులో ఉడుకువాతం కూడా కదా, అల్లం వేసుకున్నాం అనుకోండి ఎంచక్కా మనకి తిన్నింది కూడా అరిగిపోయిద్ది అన్నమాట. ఇంకా నేనైతే అలా వేసుకుంటానండి. ఇంకా అలాగే వేసుకొని ఇంకా టిఫిన్ చేసేసాను. ఇక ఇక్కడి నుంచి నా రొటీన్ లైఫ్ మొదలైందండి. ఇంక ఇదిగోండి వాషింగ్ మిషన్లో మా వారి బట్టలు నా బట్టలు చాలా ఉన్నాయండి, ఇంకా వేద్దామని చెప్పి వేస్తున్నాను. ఇంతకుముందు చాలామంది కామెంట్లో అడిగారండి, మీ వాషింగ్ మిషన్ చూపించండి ఒకసారి, మీది ఏ కంపెనీ అని కూడా అడిగారు. ఇంకా అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను అనుకుంటానండి, చెప్పానో చెప్పలేదు నాకైతే గుర్తులేదు.
మాది ఇక ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇంక ఇదిగోండి సర్పు కొంచెం లిక్విడ్ వేసాను అనుకోండి, పోతుంది నీళ్ళు పోతాయి కానీ అంతే స్పీడ్గా రావు కదండి నీళ్ళు, అందువల్ల అక్కడక్కడ ఆగిపోయిద్ది అనమాట సర్ఫు. అందుకని ఒక జగ్గు నీళ్ళు పోసేస్తాను అనమాట. నీళ్ళు పోసేసామనుకోండి ఏం చక్కగా లోపలికి వెళ్ళిపోయింది కదా సర్పును లిక్విడ్, చక్కగా వాష్ అవుతాయండి. ఈ లిక్విడ్ కూడా చాలా బాగా పనిచేస్తుందండి. బట్టలు తెల్లగా వస్తాయి, చాలా శుభ్రంగా ఉంటాయి అన్నమాట. బట్టలు తెల్లగా వచ్చి పువ్వులాగా ఉంటాయి అన్నమాట. ఇంక ఇదిగోండి యాభై మూడు నిమిషాలు అనమాట, అంటే దగ్గర దగ్గర ఒక గంట పాటు పెట్టుకున్నాను. ఇంక ఏమో మామూలుగా వాషు, స్పిన్ను, అలాగే నీళ్ళు వదిలే అవన్నీ ఈ లైన్ అనమాట. ఇంక ఇదే ఈ మూడు స్విచ్లు ఉన్నాయి కదండి, ఈ మూడు స్విచ్ల్లోనే ఉందండి మొత్తం పితలాటకం మొత్తం దీంట్లోనే ఉంది. ఇవేంటంటే వేడి నీళ్ళు తయారవటానికి ఆ స్విచ్లు నాలుగు స్విచ్లు అనమాట. ఆ స్విచ్లు ఏది నొక్కితే ఏది పోయిద్ది అని భయం అనమాట. అందుకనే నేను ఆ నాలుగు స్విచ్లు జోలికి పోను, ఇంకా ఆ రెండు స్విచ్లే వాడుతూ ఉంటాను. కంపెనీ వచ్చేసి అదనమాట కంపెనీ. ఇక ఇగోండి వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసా కదా, ఇంకా మధ్యాహ్నం వంట అయిపోయింది, భోంచేసాము. ఈరోజు లైన్ పంపులు వస్తున్నాయండి. ఇంకా మొక్కలకి బలం మందు వేసి కూడా చానాళ్ళు అయిందండి. ఎప్పటికప్పుడు వేద్దామంటే ఇంకా అలాగే మర్చిపోతున్నాను. అది కాక అటు ఊరు ఊర్లకి వెళ్తా సగం కుదరట్లేదనమాట. ఇక వాషింగ్ మిషన్లో బట్టలు తీసి ఆరేసా, ఇక ఆరిపోయింది. ఇక అవన్నీ ఇక నీళ్ళు పట్టామనుకోండి బట్టలు నిండా పడతాయి కదా అని చెప్పి ఇక ముందు బట్టలు తీసేస్తున్నాను అనమాట. అయితే ఈరోజు మొ మొక్కలన్నీ బాగా మట్టి కుళ్ళగిచ్చానండి. ఇప్పుడు మీరు చూసేది నేను చేసేసాను అనమాట. మట్టి అంతా కుళ్ళగిచ్చేసి మొక్కలన్నిటికీ నీళ్లు పట్టేశాను ఫస్టు. ఇక పట్టేసిన తర్వాత మనం బలం మందు వేసుకోవాలంటే ఖచ్చితంగా మట్టి కుళ్ళగిచ్చుకోవాలండి. మట్టి కుళ్ళగిచ్చుకున్నాం అనుకోండి ఎంచక్కా నీళ్లు నిలబడకుండా ఉంటాయి. అలాగే మనం వేసిన మట్టి మందు మట్టి కింద పడి చక్కగా కరిగిపోయిద్ది అనమాట. ఇదిగోండి ఇది ఈ మందు అనమాట. ఆ మందు వచ్చేసి యూరియా పొటాషియం అని అంటారు. యూరియా ఏంటంటే మొక్క బాగా గ్రోత్గా పెరిగిద్ది అనమాట. యూరియా వేస్తే చిగుళ్ళు చిగుళ్ళుగా వచ్చి బాగా గ్రోత్గా పెరిగిద్ది. ఆ పొటాషియం ఏంటంటే బాగా పువ్వులు మీరు అంటూ ఉంటారు కదండి, గుత్తులు గుత్తులు పూస్తున్నాయి పువ్వులు అని అని చెప్పి మీరు కూడా మంచి మంచి కామెంట్స్ పెడతారు కదా. ఈ పొటాషియం వేస్తే అలా గుత్తులు గుత్తులుగా పూస్తాయండి, ఎంచక్క బాగుంటాయి పువ్వులు కూడా. ఇప్పుడు ఈ మందు వేసా కదండి, రాబోయే వీడియోస్లో మీకు మొగ్గలు అవి పడిన తర్వాత మీకు ఒక వీడియోలో చూపిస్తాను, నేను ఖచ్చితంగా చూపిస్తాను ఎలా ఉన్నాయో. మీరు తప్పకుండా కామెంట్ చేయండి. ఇక అన్నీ మనం మట్టి పాదుని బట్టి పాటు ఉంటుంది కదా, మనం ఎంత కుండి ఎంత మట్టి ఉంది అనేది మనకు ఒక ఐడియా ఉంటుంది కదండి. ఇక దాన్ని బట్టి మనం వేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ వేసుకున్నా కూడా మొక్క చచ్చిపోయిద్ది, అలాగనే ఎక్కువ వేసుకోకూడదు, మొక్కను బట్టి వేసుకోవాలండి. ఇవన్నీ చిన్న చిన్న కుండీలు కాబట్టి కొంచెం కొంచెంగా వేస్తున్నాను అనమాట. చిన్న చిన్న కుండీలు అండి ఇవన్నీ.
పెద్ద మొక్కలు ఉన్నాయి కదా, ఇక ఆ పెద్ద మొక్కలకి తగ్గట్టు పెద్ద మొక్క కొంచెం మరింత వేసుకోవాలన్నమాట. ఇంక ఇదిగోండి ఈ సైజు, ఇదిగోండి చూపిస్తా ఉండండి. ఇదిగోండి ఈ సైజు మొక్కకి కొంచెం మరింత వేసుకోవాలన్నమాట. అంటే ఇది పెద్ద కుండీ అనమాట. అటుపక్క ఏమన్నా చిన్న చిన్న కుండీలు అనమాట. ఇదేమో చిన్న కుండీ, ఇదేమో పెద్ద కుండీ గులాబీ మొక్కది. ఇంక ఇదిగోండి ఈ చామంతి మొక్క కొమ్మే పెట్టానండి, ఊరికి బతికింది నిజంగాను. నేను చెప్తే ఎవరు ఎవరు మా ఇంటి దగ్గర ఎవరు చెప్పారండి నాకు, కొమ్మలు కూడా బ్రతుకుతాయి ఒకసారి పెట్టి చూడు అని చెప్పని అన్నారు. అందుకని తలకాయ ఇరిసి పెట్టానండి, ఏం చక్కగా బతికింది. ఇక అది కూడా బాగా వస్తుంది కదా అని కొంచెం వేసాను అనమాట దానికి కూడా. అదే పాటు మార్చాలండి, చూపిస్తానండి. అది పాటు మార్చినప్పుడు ఖచ్చితంగా చూపిస్తానండి. ఇంక ఇదిగోండి ఇది పెద్ద కుండీ కదా, ఇక కుండీని బట్టి మట్టిని బట్టి మనం బలం మంది వేసుకోవాలన్నమాట. చాలా బాగా వస్తాయండి మొక్కలు, అసలు ఎంత బాగా వస్తాయనో చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలో, రాబోయే వీడియోలో. ఇప్పుడు బలం మందేసిన వీడియో పెట్టే పెడుతున్నా కదా, రాబోయే వీడియోలో మొక్కలు ఎలా ఉన్నాయి, అలాగే పువ్వులు ఎలా వచ్చినాయి కూడా చూపిస్తాను, తప్పకుండా చూడండి. ఇంక ఇదిగోండి అదేమో ఉసిరి మొక్క, ఇదేమో బిలవదళం అనమాట. బిలవదళం కూడా చక్కగా వచ్చిద్దండి, ఎంత బాగానో నల్లగా వస్తాయి అన్నమాట ఆకులు. ఇక ఇదేమో పింక్ మందారం కదా, ఇంక దీనికి కూడా ఇంకా కొంచెం మరింత పట్టిద్దండి, కుండీలు పెద్దవి కదా ఇవి, వీటికి మాత్రం కొంచెం మరింత వేసుకోవాలి. ఇంతవరకు మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, నేను ఎలా వేసాను అనేది మీకు ఒక ఐడియా ఉంటుంది కదా, అందుకని ఇంకా అలా వేసేసుకున్నానండి అన్ని మొక్కలకి. ఏం చక్క మొత్తం మా పనమ్మ అయితే ఊడిపించాను, అయినా రా ఆకు రాలుతానే ఉందండి, ఆకు రాలుతా రాలుతానే ఉంటుంది, మనం ఊడ్చుకుంటానే ఉండాలి, క్లీన్ చేసుకుంటానే ఉండాలి కదా. ఇంక ఇదిగోండి కిందకు వచ్చేసాను, ఇంక అప్పటికే చీకటి పడిపోతుంది, కిందకు వచ్చేసాను, కొంచెంగా మీతో మాట్లాడుతున్నాను. ఇక లైట్లు వేసేసానండి, ఇంటి నిండా లైట్లు వేసేసాను. ఇక స్వామి మందిరంకి మాత్రం పొద్దున చీకటితో లెగిస్తే మాత్రం స్వామికి లైటింగ్ వేస్తాను, ఇక సాయంత్రం మాత్రం కంపల్సరీగా వేయాల్సిందేనండి. ఇంకా అదిగోండి స్వామి మందిరం, నా చిట్టి తండ్రి విఘ్నేశ్వరుడు. ఇంక ఇదిగోండి చీకటి పడిపోయిందని చూపిస్తున్నాను అనమాట. ఈరోజు వీడియోలో తప్పకుండా చూడండి, నేనేమేం పెట్టాను అనేది మీకు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమైంది కదా, అందుకని తప్పకుండా చూడండి. చూసి మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదిగోండి ఇంకా లైట్లన్నీ ఇక ముందు చీకటి పడిందని అంటే ఇక ముందు లైట్లన్నీ వేసేయాలన్నమాట. నాకు చీకటిగా ఉంటే అస్సలు నచ్చదండి ఇల్లు, ఎప్పుడు వెలుతురుగా ఉండాలి. మన పెద్దోళ్ళు చెప్తూ ఉంటారు కదండి. అంతెందుకండి, మనం మా పెళ్ళైనప్పుడు కరెంట్ లేదండి మా ఇంట్లో. ఆ కరెంట్ లేనప్పుడు ముందు చీకటి పడుతుంది, సూర్యుడు ఉండగానే దీపం వెలిగించాలని అని చెప్పి అప్పుడు కిరసనాల బుడ్లు అవన్నీ ఉండేవి కదా, లాంతరు లాంతర్ దీపాలు అవన్నీ ఉండేవి కదా. మీకు ఐడియా ఉందా? ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి.
లాంతర్ దీపాలు సూర్యుడు ఉండంగానే వెలిగించేవాళ్ళము మేము. అలాగే అదే పద్ధతి ఇప్పుడు కూడా నేను పాటిస్తానండి. సూర్యుడు ఉండంగానే లైట్లు వేసేస్తాను, వెలుతురు ఉండంగానే బయట లైట్ వేసేస్తాను అనమాట. ఇంక ఇదిగోండి కొంచెంగా చూపిస్తున్నాను అనమాట. అదే చెప్తున్నాను, నేనేమేం చేశాను అనేది వీడియోలో చూపిస్తున్నాను చూడండి అని చెప్తున్నాను అనమాట. ఇంక ఇదిగోండి బట్టలు తీసుకొచ్చా కదా కిందకి, ఇంకా అవన్నీ మడతలు వేసుకుంటున్నాను. మనం పని చేసుకోవాలే కానీ ఎంత పనైనా ఉంటుందండి. ఇంకా ముందు ఆ తలుపులు క్లీన్ చేయాలి, మళ్ళా లోపల అద్దాల డోర్లు ఉన్నాయి కదండి, ఆ అద్దాల డోర్లు క్లీన్ చేయాలి. చాలా పని ఉందండి. ముందు ముందు రాబోయే వీడియోస్లో చూపిస్తాలేండి నేను అలా క్లీన్ చేసుకుంటాను, ఏ లిక్విడ్తో క్లీన్ చేసుకుంటాను అనేది కూడా చూపిస్తాలేండి. ఇంకా అన్నీ మనం మన ఓపిక ఉండే మనకు ఓపిక ఉండాలే కానీ ఎంత పనైనా చేసుకోవచ్చండి. మనం తుడిసిందే తుడుతుంటాం, కడిగిందే కడుగుతుంటాం, క్లీన్ చేసిందే క్లీన్ చేస్తూ ఉంటాం. మీరు అంతేనా? నేనైతే అంతేనండి. తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇదిగోండి ఇంక అన్ని బట్టలన్నీ మడిచేస్తున్నాను అనమాట. మడిచేసి ఇక లోపల పెట్టేస్తున్నాను. ఇవి చీరలు, కొన్ని చీరలు ఉన్నాయండి, మా పనమ్మాయికి ఇద్దాం అనుకుంటున్నాను. ఇవన్నీ తీయాలండి ఒక అరలో ఒకరోజు మొత్తం తీసి ఆ అమ్మాయిని రమ్మని చెప్పి ఒకరోజు ఇవన్నీ తీసి అమ్మాయికి చేయించి కొన్ని నాయి ఉంచుకుని ఉంచుకోవాలండి. ఇంక ఇదిగోండి ఇంక అన్నీ మడతలు అవన్నీ వేసేసి ఇక అన్నీ పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకేంటండి సంగతులు? మీరు అంతేనా? తప్పకుండా కామెంట్ చేయండి. ఇక పొద్దున సాయంత్రం భక్తి టీవీ పెట్టేస్తానండి. భక్తి టీవీ పెట్టాను అనుకోండి, ఏం చక్కగా దేవుడి పాటలు, స్తోత్రాలు, ఏ రోజుకు సంబంధించిన ఆ రోజు స్తోత్రాలు వస్తూ ఉంటాయి కదండి. ఇక ఆ స్తోత్రాలు ఎంతా పని చేసుకుంటూ ఉంటానండి నేనైతే. ఆ సినిమాలు నాటికలు అవి అవన్నీ నాకు చిరాకు, అసలు చూడబుద్ధి కాదు నాకు అసలు. ఇంక ఇదిగోండి బట్టలన్నీ లోపల పెట్టేసి ఇక టీవీ కూడా కొంచెం దుమ్ము దుమ్ముగా ఉండి అసలు ఏ ఒక్కరోజు దుమ్మున్నా ముందు క్లీన్ చేసేయాలన్నమాట. చెప్తుంటేనే నేను ఏదైనా కానీ ముందు డస్ట్ పడిందంటే ముందు తుడిసేయాలి అవతల వరకు. ఆ తుడిసిన తర్వాతే అప్పుడు మనశ్శాంతిగా ఉంటుంది అనమాట. లేకుంటే అంతా డస్ట్ డస్టీగా ఉండి క్లీన్గా ఉండదు కదండి, చిరాకు చిరాకుగా ఉంటుంది. మీరు అంతేనా? నేనైతే ఇంతేనండి. ఇక టీవీ కూడా తడేది క్లాత్ ఉంటే నా దగ్గర అది ఏమంటారు, అదే టిష్యూ టిష్యూ పేపర్ ఉంది కదండి కాటన్ది నా దగ్గర, ఇక అది తడుపుకొచ్చి తుడుస్తున్నాను అనమాట. ఇంక ఇదిగోండి మా వారు పొద్దున టిఫిన్ చేసేసి ఇక వెంటనే చీరాల వెళ్ళే పని ఉంటే బయలుదేరి వెళ్ళి వచ్చేసారండి. చీకటి పడిపోయింది వచ్చేటప్పటికి.
తలనొప్పిగా ఉంది, టీ పెట్టు, నాకు ముందు టీ తాగాలని అని చెప్పని అడిగారు. ఇక అందుకే అసలు ముందు ఇంటికి రాగానే ముందు టీ ఇవ్వాలండి మా వారికి. బయట అసలు ఎక్కడ తాగరండి, అస్సలు తాగనంటే తాగరు. ఏదైనా కానీ ఇంట్లోనే, బయట అనేది అసలు అలవాటు లేదులేండి ఫస్ట్ నుంచి. ఇక రాగానే ఇక ముందు ఆయన చూసి నేను టీ పెట్టేసేయాలన్నమాట. టీ పెట్టేసిన తర్వాత ఇక ఏ పనైనా. ఇక మంచినీళ్ళు ఇచ్చాను, తాగాను, తాగారు మా వారు. ఇంకా టీ పెట్టా కదా. ఇంక అంతలోకి చీరాలు వెళ్ళారని చెప్పా కదండి. ఇక మెటీరియల్ గురించి వెళ్ళారనమాట చీరాల. ఇంక వాటి గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇంక నేనైతే మా వారికి నాకు టీ పెట్టుకొని తీసుకొచ్చి ప్రశాంతంగా కూర్చొని తాగుతున్నామండి. ఆ ఉన్న కాసేపు అయినా ప్రశాంతంగా ఉండాలనే అనుకుంటానండి నేనైతే. మనం ఏదైనా కానీ ఎక్కడో ఏదో ఉందని దానికోసం పోకలాడే కన్నా మనం ఉన్న దాంట్లోనే సంతృప్తిగా బతకచ్చు కదండి, అంతేనా? నేనైతే అలాగే భావిస్తాను, అలాగే జీవిస్తున్నాం అన్నమాట ప్రస్తుతానికి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్లోకి ఎవరైనా వచ్చి కొత్తగా చూస్తున్నట్లయితే విజయలక్ష్మి మల్లూరి యూట్యూబ్ ఛానల్ అండి నాది. యూట్యూబ్లో సెర్చ్ కొడితే వచ్చింది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.